గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సెలపాడు గ్రామంలో రాజముద్రతో కూడిన కొత్త పట్టాదార్ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. పొన్నూరు MLA సంఘం డైరీ చైర్మన్ ధూళిపాళ్ళ నరేంద్ర ఈ కార్యక్రమంలో పాల్గొని 3 గ్రామాలకు చెందిన 342 మంది రైతులకు నూతన పాస్ పుస్తకాలను అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పంపిణీ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకులు రీసర్వే పేరుతో ప్రజల భూములపై తమ ఫోటోలు ముద్రించుకొని హద్దురాళ్ల విషయంలోనూ అవినీతికి పాల్పడ్డారని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం సాంకేతికతను జోడించి పకడ్బందీగా వివరాలను పొందుపరిచిందని, రైతుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని భూ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రాజముద్రతో కూడిన అధికారిక పత్రాలు అందడంపై స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
భక్తుల విద్యాసాగర్, భక్తుల విద్యాసాగర్ తొందరగా రండి. శ్రీనివాసరావు, రండి. దానబోయిన నాగేశ్వరరావు, తండ్రి వీరయ్య.
కొత్త పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో ఏదైతే గత ప్రభుత్వం రీసర్వే పేరు మీద ప్రజల భూమికి బొమ్మలేసుకొని పట్టాదారు పాస్బుక్స్ ఇచ్చారు. ఇవాళ ఆ విధంగా కాకుండా అధికారికమైన ప్రభుత్వ ముద్రతో పట్టాదారు పాస్బుక్ ఇవ్వటం, దానిలో భాగంగా ఒక్కసారి వాళ్ళకి సంబంధించిన భూమి వివరాలన్నీ కూడా మీ భూమిలో ఎలా ఉంది, అలాగే వాళ్ళ లొకేషన్ ఏంటి అనే పూర్తి వివరాలతో పాటు ప్రభుత్వం కొత్త పట్టాదారు పాస్బుక్స్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ మీసరగడ్డ అనంతవరం గ్రామంలో 342 మంది రైతులకి పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. గతంలో అయితే మనందరికీ తెలుసు, పుస్తకాల మీదే కాదు, భూమి చుట్టూ ఇచ్చే రాళ్ల మీద కూడా బొమ్మలు వేసుకున్న పరిస్థితి, రాళ్ల పేరు మీద కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరగడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పారదర్శకంగా పట్టాదారు పాస్ పంపిణీ కార్యక్రమం కానీ, రీసర్వే కార్యక్రమం కానీ, ప్రజల నుంచి రైతాంగం నుంచి వచ్చిన అభ్యంతరాలని ప్రతి ఒక్కటి కూడా పరిశీలన చేసి రాబోయే వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబాలు తరాలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శాశ్వతమైన ధృవీకరణ ఇచ్చే విధంగా కార్యక్రమానికి శ్రీకారం.